హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం annadata sukhibhava అలాగే pm Kisan ఈ రెండు పథకాలకు సంబంధించి త్వరలో మనకు గుర్తింపు కార్డులు అంటే ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి కావచ్చు లేదా రైతులకు సంబంధించి అందరికీ మనకు ఐడి కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ యొక్క ఐడి కార్డులు అనేది ఉన్న వారికి మాత్రమే ఇక మీదట రైతులకు రాబోయే ప్రభుత్వ పథకాలు అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క ఐడి కార్డులకు సంబంధించి ఏ విధంగా అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే మనకు వచ్చే నెల పన్నెండవ తేదీన ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయల పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అయితే చాలా మంది అనుకుంటున్నారు జూన్ పన్నెండవ తేదీన ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తుంది కాబట్టి అదే రోజున పేమెంట్ వేస్తారని చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఆ రోజున ఎట్టి పరిస్థితుల్లో పేమెంట్ అయితే వేయరు. అలాగే మనకు annadata sukhibhava పథకానికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకుంటున్నట్లయితే చాలా మంది రైతులకు సంబంధించి కొంతమందికి మాత్రమే స్టేటస్ అయితే చూపిస్తుంది, మరికొంతమందికి సెర్చ్ అనేది అవుతూనే ఉంది కానీ వారికి సంబంధించిన డేటా అనేది అయితే రావడం లేదు. ఎవరికి రావడం లేదు, వారికి రావాలంటే ఏం చేయాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే pm Kisan పథకానికి సంబంధించిన ఇరవై విడత సాయం కూడా మనకు వచ్చే నెలలోనే విడుదల చేయబోతున్నారు కాబట్టి దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe అనేది చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. viral vasu యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క వీడియోను నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అవ్వండి. అలాగే మీరు తక్కువ ధరకి షాపింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే అది కూడా వంద రూపాయల లోపల ఎవరైతే షాపింగ్ అనేది తక్కువ ధరకే చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ డిస్క్రిప్షన్లో నేను వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇందులో కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే ఆఫర్లు అనేది వచ్చిన వెంటనే నేను లింక్ అనేది అయితే పోస్ట్ చేస్తాను. పోస్ట్ చేసిన రెండు మూడు నిమిషాల్లో మీరు బుక్ చేసుకున్నట్లయితే మీకు బుకింగ్ అనేది అయిపోతుంది. టైం అనేది రెండు నిమిషాల కన్నా ఎక్కువ టైం కనుక తీసుకున్నట్లయితే ఈ యొక్క ప్రైస్ అంటే ఈ యొక్క రేట్ అనేది మారిపోతూ ఉంటుంది. తప్పనిసరిగా నేను లింక్ అనేది పోస్ట్ చేసిన ఒక నిమిషం లోపల కనుక మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఆ యొక్క ఆఫర్ అనేది అయితే ఉంటుంది. ఇటువంటి ఆఫర్స్ అనేది ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పనిసరిగా వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి. తెలిసిన ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి. ఇకపోతే ఏపీ ప్రభుత్వం annadata sukhibhava అలాగే pm Kisan ఈ యొక్క రెండు పథకాల ద్వారా మనకు ఇరవై వేల రూపాయల సాయాన్ని అయితే అందజేయబోతుంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. కేవలం annadata sukhibhava పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు, pm Kisan ద్వారా ఆరు వేల రూపాయలు, టోటల్గా ఇరవై వేల రూపాయలు మాత్రమే అందజేయబోతున్నారు. మనకు మూడు విడతల్లో ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. మనకు ఈ నెల ఇరవై తేదీన కేబినెట్ సమావేశంలో annadata sukhibhava అలాగే రేషన్ కార్డులకు సంబంధించి అలాగే పెన్షన్ కార్డులకు సంబంధించి అలాగే ఈ యొక్క తల్లికి వందన పథకానికి సంబంధించి కేబినెట్ నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఈ యొక్క కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం మనకు జూన్ పన్నెండవ తేదీన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు పూర్తి చేసుకుంటుంది కాబట్టి ఆ రోజున ఈ యొక్క పథకాలకు సంబంధించి అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఆ రోజున చాలా మంది అనేది పేమెంట్ వస్తుందని చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఆ రోజున ఎట్టి పరిస్థితుల్లో పేమెంట్ అయితే రాదు. ఈ యొక్క కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం అర్హతలు అనేది ఏ విధంగా ఉండాల్సి ఉంటుంది, లబ్ధిదారులు ఏ విధంగా ఎంపిక అనేది చేయాల్సి ఉంటుంది, ఎంత బడ్జెట్ అనేది కేటాయించాము, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు అనే దాన్ని ఎస్టిమేషన్ అనేది వేసుకుని దానికి తగ్గట్టుగా మనకు ఈ యొక్క అర్హతలు అనేది అయితే విధించబోతున్నారు. ఈ యొక్క అర్హతలు అలాగే ఎలిజిబిలిటీ అలాగే రైతులకు సంబంధించిన డీటెయిల్స్ అనేది మనకు జూన్ పన్నెండవ తేదీన ప్రారంభించిన తర్వాత గైడ్ లైన్స్ అనేది మనకైతే రావడం జరుగుతుంది.
ఇప్పటికే annadata sukhibhava పథకానికి సంబంధించిన ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది కలిగి ఉండి వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్లు ఎవరైతే లింక్ అనేది సక్రమంగా చేసుకుని ఉన్నారో ఆ యొక్క రైతులు అందరికీ సంబంధించిన వివరాలు అనేది సంబంధిత అధికారులకు సంబంధించిన లాగిన్ ఐడీలు అనేది ఇచ్చారు. కాబట్టి వారు పాత డేటాలు అంటే రైతు భరోసా పథకానికి సంబంధించి ఎవరికైతే పేమెంట్ అనేది వస్తుందో అలాగే PM Kisan పథకంలో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రెండు డేటాలను టాలీ అనేది చేసుకుని వారి యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది వెరిఫికేషన్ అనేది చేస్తూ లబ్ధిదారులకు సంబంధించిన డేటా అనేది ప్రస్తుతం annadata sukhibhava పథకానికి సంబంధించిన డేటాలో లింక్ అయితే చేస్తున్నారు. చాలా మందికి సంబంధించి సరిగ్గా పట్టాదారు పాస్ పుస్తకాలు లేని వారు, అలాగే డీకేటీ పట్టాలు, అలాగే చుక్కల భూములు, అలాగే సీజీఎఫ్ పంట పొలాలు, ఇలా ఎవరికైతే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది లేని రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి చాలా వరకు డేటా అనేది ఆన్లైన్ లో అయితే రావట్లేదు. నేనైతే చెక్ చేశాను. అయితే కొంతమందికి సక్రమంగా వెరిఫికేషన్ అనేది అయి ఉండి ఏదో ఒక డాక్యుమెంట్ అనేది ఆన్లైన్ లో లింక్ అనేది అయి ఉన్నట్లయితే కొంతమందికి అయితే వస్తుంది. మీరైతే చెక్ చేసుకోండి. వీలైనంత వరకు ఎవరైతే ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన డేటా అనేది ప్రస్తుతం ఆన్లైన్ లో అయితే వస్తుంది. ఇదైతే మీరైతే చెక్ చేసుకోండి. అలాగే Status అనేది చెక్ చేసుకున్న సమయంలో చాలా మందికి సంబంధించి ఇక్కడ క్యాప్చా అనేది అయితే రావడం లేదని చాలా మంది అయితే చెప్తున్నారు. అలాగే వెరిఫికేషన్ లో భాగంగా అప్రూవల్ అలాగే రిజెక్ట్ అనేది ఎవరికైనా సరే ఉన్నట్లయితే డిస్క్రిప్షన్ లో మరొక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ని కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ఏ విధంగా ఈ యొక్క సైట్ ని ఓపెన్ చేసుకున్నట్లయితే మీకు ఓపెన్ అనేది అవుతుందో నేను మీకైతే చెప్పాను. అలాగే annadata sukhibhava పథకానికి సంబంధించి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఇరవై వేల రూపాయలు అనేది ఏపీ ప్రభుత్వం అందజేయబోతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం PM Kisan పథకానికి సంబంధించి కౌలు రైతులకైతే అందజేయట్లేదు కాబట్టి కౌలు రైతులకు ఈ యొక్క గుర్తింపు కార్డులు అనేది అందజేసి ఆ యొక్క రైతుల మొత్తానికి ఏపీ ప్రభుత్వం మొత్తం టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది వారికి అయితే అందజేయబోతున్నారు. ఇది కౌలు రైతులకు సంబంధించి. ఇకపోతే దేశవ్యాప్తంగా ఉన్న రైతులు అందరికీ సంబంధించి విశిష్ట గుర్తింపు అంటే ఒక ఐడి కార్డును ఇవ్వాలని, అంటే రైతులందరికీ ఒక ఐడి కార్డు ఇవ్వాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ల అందరికీ సంబంధించిన ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అయితే చేపట్టడం జరిగింది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం కూడా ఈ యొక్క ఐడి కార్డులు అనేది లబ్ధిదారులకు సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేస్తోంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డెబ్బై నాలుగు శాతం మంది రైతులందరికీ సంబంధించి ఈ యొక్క డేటా అనేది అయితే లింక్ చేయడం జరిగింది. PM Kisan పథకానికి సంబంధించిన రైతులు అందరికీ సంబంధించి అరవై లక్షల మందికి సంబంధించిన రైతులు అందరికీ సంబంధించిన డేటా అనేది ఇప్పటికే లింక్ అనేది చేసి వారందరికీ ఐడి కార్డులు అయితే జనరేట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క ఐడి కార్డుకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను. మీరే స్వయంగా కూడా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. అయితే రానున్న రోజుల్లో ఈ యొక్క పథకాలు అన్నిటికీ సంబంధించి అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేయబోతున్న annadata sukhibhava పథకం, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న PM Kisan పథకంతో పాటు రైతులకు అందజేస్తున్న సబ్సిడీకి వచ్చే విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, వీటి అన్నిటికీ సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క గుర్తింపు ఐడి అనేది ఈ యొక్క పథకాలకైతే లింక్ చేయబోతున్నారు. రానున్న రోజుల్లో మనకు ఇరవై విడత నుంచి తప్పనిసరిగా PM Kisan పథకానికి సంబంధించిన రైతులకు ఈ యొక్క ఐడి కార్డు నంబర్ అనేది లింక్ అనేది చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క నంబర్ కనుక లింక్ అనేది చేసినట్లయితే ఆటోమేటిక్ గా ఏపీ ప్రభుత్వం కూడా annadata sukhibhava పథకంతో పాటు రైతులకు అమలు చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ యొక్క రైతులకు అందజేస్తున్న ఈ యొక్క ఐడి కార్డును అయితే లింక్ చేయబోతున్నారు. ప్రస్తుతం ప్రతి మనిషికి ఏ విధంగా ఆధార్ కార్డు అనేది ఉందో అలాగే ప్రతి రైతుకు కూడా ఐడి కార్డు అనేది ఇవ్వడంతో పాటు ప్రతి రైతుకు వారు ఏదైతే పంట పొలాలు అనేది కలిగి ఉన్నారో పంట పొలాలు కూడా ఒక విశిష్ట గుర్తింపు నంబర్ని అయితే లింక్ అనేది అయితే చేసి ఈ యొక్క ఐడి కార్డుకి అయితే లింక్ చేయడం జరుగుతుంది. ఇక మీదట రైతు ఎటువంటి పంట పొలాలకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది తీసుకుని వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా ఈ యొక్క ఐడి కనుక తీసుకుని వెళ్ళినట్లయితే ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే ఆ యొక్క ఐడికి ఎటువంటి పంట పొలం అనేది లింక్ అనేది అయి ఉన్నాయో అక్కడైతే డిస్ప్లే అయితే అవడం జరుగుతుంది. ఏ పంట పొలాలకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి ప్రభుత్వ పథకాలకు అమలు అనేది చేయాలో ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన ఐడిని అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఈజీగా రిజిస్ట్రేషన్ అయితే పూర్తి అనేది అయితే అవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా నమోదు చేసుకునే రైతు వారికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఖచ్చితంగా కలిగి ఉండాల్సి ఉంటుంది. ఆధార్ నంబర్ అనేది పట్టాదారు పాస్ పుస్తకాలు లింక్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఫోన్ నంబర్ అనేది కలిగి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి అంటే ఈ యొక్క గుర్తింపు కార్డుకి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రస్తుతం అగ్రికల్చర్ అధికారులు కూడా చేస్తున్నారు. ఒకసారి మీ యొక్క రైతు సేవా కేంద్రానికి కనుక వెళ్ళినట్లయితే రైతులకు ఈ యొక్క గుర్తింపు కార్డులు అనేది రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఇప్పటికే చాలా మంది రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారు. వారందరికీ సంబంధించిన స్టేటస్ అనేది కూడా చూపిస్తుంది. అంటే వారికి సంబంధించి ఎవరైనా సరే ఇప్పటికే ఈ యొక్క ఐడి కార్డులకు రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించిన స్టేటస్ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మనకు ఇరవై విడత సాయం అనేది వచ్చే వచ్చే నెల చివరాఖరు లోపల విడుదల చేస్తున్నారు కాబట్టి ఆ రోజున pm Kisan డబ్బులతో పాటు ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులను కూడా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఒక రేషన్ కార్డులో ఒక రైతుకు మాత్రమే ఈ యొక్క annadata sukhibhava పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న నాలుగు చక్రాల వాహనాలను ఇలా ఏదైతే ఉన్నాయో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకాన్ని అయితే రిజెక్ట్ అయితే చేయబోతున్నారు. ఖచ్చితంగా పంట పొలాలు కలిగిన ప్రతి రైతుకు ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది కలిగి ఉండి ఎవరైతే సక్రమంగా పంట అనేది వేసి ఉండి ఈ క్రాప్ లో నమోదు అనేది చేసుకున్నట్లయితే మాత్రమే ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ క్రాప్ లో నమోదు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. పంట పొలాలు పంట పొలాలు అనేది ఉన్నాయి మాకు పథకాన్ని అమలు అనేది చేయాలంటే కుదరదు. ఖచ్చితంగా మీకు పంట పొలాలు అనేది కలిగి ఉండి ఆ యొక్క పంట పొలాల్లో కనీసం కనీసం ఏదో ఒక పంట అనేది మీరు వేసి ఉండి ఆ యొక్క పంటకు సంబంధించిన వివరాలు అనేది ఈ క్రాప్ లో నమోదు అనేది చేసుకుని ఉన్నట్లయితే మాత్రమే మీకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఖాళీ స్థలాలకు అలాగే ఖాళీగా ఉన్న భూములకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయమంటే ఎట్టి పరిస్థితులు అయితే కుదరదు. ఖచ్చితంగా మీరు భూమిలో పంట అనేది వేసి ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క పథకాలు మీకు అయితే ఇక మీదట అయితే అమలు అయితే చేయబోతున్నారు. రానున్న రోజుల్లో రైతులు అందరికీ సంబంధించి ఈ యొక్క ఐడి నెంబర్ ద్వారా మాత్రమే ప్రభుత్వ పథకాలు అమలు చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా ఈ యొక్క ఐడి నెంబర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. మనకు ఈ నెల ఇరవై తేదీన కేబినెట్ సమావేశంలో ఈ యొక్క పథకాలకు సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇందులో తీసుకున్న నిర్ణయాల ఆధారంగా వచ్చే నెల పన్నెండవ తేదీన ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ప్రారంభించిన తర్వాత రిజిస్ట్రేషన్తో పాటు ఈ యొక్క రైతులకు సంబంధించి ఎలిజిబిలిటీ అన్ని పరిశీలించిన తర్వాత వచ్చే నెల చివరాఖరులో కానీ లేదా అవతల నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో మొదటి విడతలో భాగంగా annadata sukhibhava పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు, pm Kisan పథకం ద్వారా రెండు వేల రూపాయలు, టోటల్ గా ఏడు వేల రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో annadata sukhibhava పథకానికి సంబంధించిన స్టేటస్ కోసం డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేసుకోండి.